Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం 37 భాగాన్ని వినేద్దాం. దూరం నుంచి చూస్తూ తన చేతిని గోడ గుద్దుకుంటాడు. రక్తం కారుతోంది. సిరి వచ్చి చేయి అందుకుని బ్యాండేజ్ కడుతుంది. ఎందుకలా గుద్దుకోవడం? నీకు కావాలంటే ఒక అమ్మాయిని చూస్తాను, మీ ఇద్దరికీ పడట్లేదు కదా, విడిపోవాలని నిర్ణయించుకున్నారు కదా. గోకుల్ ఎప్పటికైనా పెళ్లి చేసుకోవాలి కదా, అందుకే కీర్తికి నేను సెట్ చేస్తాను అంటుంది. మీరు చూడగానే మరీ ఎలా వెళ్ళిపోయి అతనితో మాట్లాడుతుందో చూడు సిరి, నాతో కనీసం డైవర్స్ కూడా కాలేదు, అంత తొందర ఎందుకు? గోకుల్ నిజం చెప్పు, నీకు కీర్తన అంటే ఇష్టం కదా, ఎందుకు విడిపోతున్నారు? అన్నిట్లో బాగానే ఉంటాం, నేను ఎటు వెళ్ళినా నేను ఖర్చులు పెట్టినా అన్నిటికీ అడ్డొస్తుంది, ప్రతి దానికీ అడుగుతుంది, నాకు కోపం వస్తుంది కదా, అలా చికాకు లేచి విడిపోతున్నాం. అంటే ప్రేమించినంతకాలం ప్రేమించావు, భార్య అయ్యాక అన్నీ అడుగుతుంటే కోపం వస్తుందా? గోకుల్ ఎందుకు అడుగుతుందో ఒకసారి నువ్వే కరెక్ట్గా ఉంటే తను నిన్ను నిలదీయదు కదా. అలా కాదు సిరి, ప్రతిదానికి అడిగితే నాకు కోపం వస్తుంది. తను జాబ్ చేస్తా అంటుంది, నాకు జాబ్ చేయడం ఇష్టం లేదు, తనకు అసలు హెల్త్ బాగుండదు, ఒకసారి అబార్షన్ అయింది, అప్పటి నుంచి జాబ్ మానించాను. నేను ఒక్కడినే చేస్తానంటే వినిపించుకోవట్లేదు, తను జాబ్ చేస్తా అంటుంది, నాకు పిల్లలంటే ఇష్టం, తను జాబ్ చేయాల్సిన అవసరం లేదు కదా. ఇష్టం ఉన్నప్పుడు నువ్వైనా కరెక్ట్గా ఉండాలి కదా, ఇద్దరికీ చాలా ప్రేమ ఉంది, మళ్ళీ విడిపోతున్నారు చిన్న చిన్న విషయాల్లో. సిరి గోకుల్ మాట్లాడుకుంటూ ఉంటే కీర్తన గౌతమ్ ఇద్దరు సిరి దగ్గరకు వచ్చి కాసేపు ఉండి వెళ్ళిపోతాడు. సిరి కీర్తనని గదిలోకి తీసుకెళ్ళి గౌతమ్ ఏమన్నాడు అని అడుగుతుంది. మామూలే సిరి, క్యాజువల్గా ఏం చేస్తున్నావని అడిగాడు అని చెప్తుంది. సరే నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తాను అని సిరి బయటికి వెళ్తుంది. గోకుల్ వచ్చి కీర్తన చేపట్టుకుని చంప మీద కొడతాడు. ఏంటే కనీసం మనకి డైవర్స్ కూడా కాలేదు, అప్పుడే పెళ్లి చేసుకుందామని రెడీ అయ్యావా అని అంటాడు. అవును, నీకు అర్థమవుతుందా, మనం విడిపోవాలని ఖచ్చితంగా మొండి పట్టు పట్టావు కదా, నా గురించి నీకు ఎలాంటి ఆలోచన లేదు, ఎలాగో డైవర్స్ ఇయ్యాల్సిందే కదా, అందుకే సంబంధం వచ్చింది, సెటిల్ చేసి పెట్టుకుంటున్నాను, డైవర్స్ రాగానే పెళ్లి చేసుకుంటాను అంటుంది. అంటే మనిద్దరి ప్రేమ ఇంతేనా, ఇన్ని సంవత్సరాలు కలిసిందంతా వేస్టే కదా, అదే ఇప్పుడు మనకు పాప బాబు ఉండుంటే అలా డైవర్స్ ఇచ్చేదానివా? ముందు నువ్వు డైవర్స్ ఇచ్చేవాడివా, నాకు పిల్లలు పుట్టడం లేదని ఒక కారణం కూడా నీ మనసులో ఉంది కదా అంటుంది. కీర్తన అలా అనేసరికి మళ్ళీ ఒకసారి చంప మీద కొడతాడు. నాకు పిల్లలంటే ఎక్కువ ప్రాణమే, నాకు పిల్లలు లేకున్నా పర్వాలేదు, నీతో కలిసి ఉండడమే ఇష్టం అంటాడు. కీర్తన అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. సిరి కీర్తన వెళ్ళడం గమనిస్తుంది. కౌసల్య సిరిని పిలిచి ఏంటమ్మా కీర్తన గోకుల్ గొడవ అంటుంది. చిన్న చిన్న విషయాలకే గొడవపడి విడిపోతున్నారు అత్తయ్య, దాని గురించి మాట్లాడుతున్నాను. కౌసల్య అందరినీ హాల్లోకి రమ్మంటుంది. అందరూ వచ్చి హాల్లో కూర్చుంటారు. వినయ్ శ్రావ్య ఇద్దరు కలిసి కౌసల్య దగ్గరికి వచ్చి అత్తయ్య మేం వెళ్ళొస్తాం, అమ్మ ఒక్కతే ఉంది, పెళ్లి టైంకి వస్తాం అంటాడు. ఎందుకు నాన్న, పెళ్ళి అయిపోయినాక వెళ్ళు, నువ్వు కూడా మా కుటుంబ సభ్యుడివే, నిన్ను వేరే విధంగా చూడట్లేదు అంటుంది.
అలా చెప్తుంటే సూట్ కేసుతో వినిత లోపలికి ఎంట్రీ ఇస్తుంది. నేను అవసరం లేదు కానీ మా అన్నయ్య మాత్రం మీతో ఉండాలా అంటుంది. అందరూ అటు సైడ్ చూస్తారు, షాక్ అవుతారు వినితను చూసి. కౌసల్యకి కోపం వచ్చి, అసలు నా ఇంట్లో అడుగు పెట్టడానికి ఎంత ధైర్యం చేశావు నువ్వు, మర్యాదగా బయటకు వెళ్ళు అంటుంది. నేను వెళ్ళను, నేను శ్రీమన్ భార్యని, ఇంటి కోడల్ని, నన్ను ఎలా బయటికి పంపిస్తారు? నువ్వు ఇంటి కోడలువా? ఇంటి కోడలు ఈ కుటుంబాన్ని బజారు పాలు చేసింది, అప్పుడు గుర్తుకు రాలేదా నువ్వు ఇంటి కోడలని? వెళ్ళిపోయి వచ్చి ఇప్పుడు నా కొడుకు కావాలని వస్తున్నావా అని తిడుతుంది. అత్తయ్య మంచిగా మాట్లాడండి, మీ కొడుక్కి నాకు డైవర్స్ కాలేదు, లీగల్గా నేను ఆయన భార్యనే, నేను శ్రీమన్తో కలిసి ఉంటాను అంటుంది. కౌసల్య అక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. శ్రీమన్ సాత్విక అమ్మ అని అరుచుకుంటూ కౌసల్య దగ్గరికి వెళ్తారు. శ్రీమన్ ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెడతాడు. విజయ్ వెంటనే వినిత దగ్గరికి వెళ్ళి చంప పగలు కొడతాడు. ఎందుకే ఈ కుటుంబాన్ని అలా హింసిస్తున్నావు? చేసిన పని సరిపోలేదా? మళ్ళీ ఈ కుటుంబం ఎందుకు కావాలని వస్తున్నావు అంటాడు. అన్నయ్య, చెల్లెలు కాపురం కూల్చడానికే వచ్చావా? నన్ను బావని కలపాలని లేదా అంటుంది. లేదు లేదు అని గట్టిగా అరుస్తాడు వినయ్. ఎంత గట్టిగా అరిచినా సరే నేనైతే ఈ ఇంట్లోనే ఉంటాను అంటుంది. సిరి వచ్చి, వినిత నీకు విడాకులు కాలేదంటున్నావు కదా, ఇప్పుడు విడాకులు ఇచ్చేస్తాడు, వెళ్ళిపో అంటుంది. నేను లీగల్గా ఆయన భార్యని, నేను విడాకులు ఇవ్వను, ఇప్పుడు శ్రీమన్తో కలిసి ఉండాలని అనుకుంటున్నా, నువ్వు ఉంచుకున్న దానితో సమానం అంటుంది. సిరికి కోపం వచ్చి వినిత చెంప పగలు కొడుతుంది. ఇన్ని రోజులు చాలా ఓపిక పట్టాను, ఒక భార్యవై ఉండి అతని కుటుంబం పరువు తీసావు, ఇంకా నన్ను అంత పెద్ద మాట అంటున్నావు. సిరి వినితను కొట్టేసరికి అందరూ షాక్ అయి చూస్తారు. శ్రీమన్ కూడా ఏం మాట్లాడు. పెళ్ళయ్యే వరకు నోరు మూసుకుని ఇంట్లో ఉండు, పెళ్ళయ్యాక అన్నీ మాట్లాడుకోవచ్చు, అప్పటి వరకు ఎక్కువ మాట్లాడావంటే నేను అస్సలు ఊరుకోను అంటుంది సిరి. వినిత సిరి అలా మాట్లాడేసరికి షాక్ అవుతుంది. ఇంత ధైర్యంతో మాట్లాడుతుంది అనుకుంటుంది. ఆశ్చర్యపోతాడు శ్రీమన్ అంత ధైర్యంగా మాట్లాడేసరికి. శ్రీమన్ గదిలోకి వెళ్ళాలనుకుంటుంది వినిత, కానీ సిరి అడ్డొచ్చి, నువ్వు శ్రీమన్ గదిలో ఉండడానికి వీల్లేదు, నేనిప్పుడు అతని భార్యని, నువ్వు ఆయన భార్యవి అని కన్ఫామ్ అన్నాక అతని గదిలోకి వెళ్ళాలి అని చెప్పి ఈ పక్కన ఉన్న గది నువ్వే వాడుకో అని చెప్పి వినితని ఆ గదిలోకి పంపిస్తుంది సిరి. సిరి కోపంగా తన గదిలోకి వెళ్ళి కూర్చుంటుంది. శ్రీమన్ సిరి దగ్గరికి వెళ్తాడు. శ్రీమన్ని చూడగానే సిరి బాగా ఏడుస్తుంది. శ్రీమన్ దగ్గరికి వస్తాడు. సిరి లేచి, సారీ శ్రీమన్, నేను అలా కొట్టకుండా ఉండాల్సింది, కానీ ఆమె అంత మాట అనేసరికి కొట్టాను. నువ్వెందుకు ఏడుస్తున్నావు? కొట్టడంలో తప్పు లేదు, ఆమె ఆ మాట అనడం తప్పు, నువ్వు ఇలా మాట్లాడితేనే తక్కువ, తనకు ఎక్కువ ఛాన్స్ లేకుండా ఉంటుంది, లేకుంటేనా ఇంకా రెచ్చిపోతుంది అని చెప్తాడు. అంటే నేను అలా మాట్లాడితే మీకు కోపం రాలేదా అని అడుగుతుంది. నాకెందుకు కోపం వస్తుంది, నువ్వు మంచి పని చేశావు అంటాడు. అంటే మీకు వినిత అంటే ఇష్టం కదా, మీకు కోపం వస్తుందని. ఇష్టమా? అసహ్యం వేస్తుంది, విడాకులు ఇవ్వలేదని అన్నీ భరిస్తూ ఉన్నాను అంటాడు. ముందు అత్తయ్యకి ఎలా ఉందో హాస్పిటల్కి తీసుకెళ్ళండి, నిన్ను ఒకసారి రమ్మనిది, నువ్వురా అని శ్రీమన్ సిరి వాళ్ళ అమ్మ గదిలోకి వెళ్తారు. సిరి కౌసల్య దగ్గరికి వెళ్ళి, అత్తయ్య ఎందుకు టెన్షన్ పడుతున్నారు? కౌసల్య ఏడుస్తూ, ఈ రాక్షసి మళ్ళీ వచ్చింది, ఆడపిల్ల పెళ్లి చేస్తున్నాను, అన్నీ గొడవలు అవుతున్నాయి, మళ్ళీ నా కొడుకు జీవితంలోకి వచ్చిందని ఏడుస్తుంది.
మీరేం భయపడకండి, తనని ఎలా పంపించాలో నాకు తెలుసు, కొంచెం సైలెంట్గా ఓర్పుగా ఉండండి అంటుంది. అది ఎంతకైనా తెగిస్తుందమ్మా, దాన్ని చూస్తేనే నాకు అసహ్యం పుడుతుంది, నా కొడుకు జీవితాన్ని బజారు పాలు చేసిందని బాధపడుతుంది. అప్పుడే ప్రకాష్ వస్తాడు. లక్ష్మి కూడా వస్తుంది. లక్ష్మి అంటుంది, అమ్మా టెన్షన్ పడకు, ఏదన్నా తమ్ముడు చూసుకుంటాడు, నీకెందుకు అంత బాధ? కౌసల్య, మన శ్రీమన్ తనకి విడాకులు ఇవ్వలేదు, పెళ్ళయ్యి అమ్మాయి పెళ్ళయ్యే వరకు ఓపిక పడదాం. ఇప్పుడు మనం ఏదైనా అంటే అమ్మాయి పెళ్ళి ఆగిపోతుంది, అది పోలీసులు లాయర్లు అని చెప్పి హంగామా చేస్తుంది, నేను చూసుకుంటాను కదా అంటాడు ప్రకాష్. ప్రభాస్, సార్దిక్ వీళ్ళందరూ హాల్లో కూర్చుంటారు. వాళ్ళకి ఎవరికి ఏం చేయాలో మైండ్ పని చేయట్లేదు. శ్రీమన్ హాల్లోకి వచ్చి ప్రభాస్ పక్కన కూర్చుంటాడు. వినయ్ వచ్చి, సారీ శ్రీమన్ సార్, మళ్ళీ దానివల్ల మీ ఫ్యామిలీ డిస్టర్బ్ అయింది అంటాడు. అయ్యో వినయ్, నువ్వెందుకు సారీ చెప్తున్నావు? నా జీవితంలో అలా జరగాల్సింది జరుగుతుంది, నువ్వేం ఫీల్ కావద్దు అంటాడు వినయ్. అలా మాట్లాడుకుంటూ ఉంటేనే కీర్తన మెట్లు దిగుతూ వస్తుంది. సడన్గా కళ్ళు తిరిగి పడిపోతుంది. అందరూ వెళ్ళి కీర్తన దగ్గర నిలబడి సిరి లేచి కూర్చోబెడుతుంది. గోకుల్ కీర్తనని ఎత్తుకెళ్ళి బెడ్రూమ్లో పడుకోబెడతాడు. సిరి మెల్లగా వెళ్ళి కీర్తనకి వాటర్ తాగించి, ఎందుకంత నీరసంగా ఉంటున్నావు, ఎందుకు సరిగ్గా తినట్లేదు, ఈ గొడవలు ఎప్పుడు ఉండేవి కదా, నువ్వు సరిగ్గా తినాలి అంటుంది. సిరి, ఏంటి ప్రాబ్లం, నీరసంగా ఉండడం ఏంటి అని అడుగుతాడు గోకుల్. గోకుల్, నీకు ఒక విషయం చెప్పాలి. మీరిద్దరూ విడిపోతున్నామన్న ముందే తనకి ప్రెగ్నెన్సీ వచ్చింది, కానీ ఆ విషయం నీకు చెప్పలేదు. తనకి 4th month నడుస్తుందంట. గోకుల్ సంతోషానికి అవధులు లేవు. అవునా, నిజమా సిరి అని చెప్పి కీర్తనాని గట్టిగా హక్ చేసుకుంటాడు. పిచ్చిదానా, ప్రెగ్నెన్సీ పెట్టుకుని కూడా నాకు విడాకులు ఇవ్వాలని సిద్ధమయ్యావా అని చెప్పి ఏడుస్తాడు. కీర్తన కూడా బాగా ఏడుస్తుంది. వాళ్ళిద్దరినీ కాసేపు వదిలేయాలి అని చెప్పి సిరి బయటకు వస్తుంది. బయటకు వచ్చాక అందరూ ఏమైందని అడిగితే కీర్తన ప్రెగ్నెన్సీతో ఉందని చెప్తుంది. అందరూ సంతోషపడతారు. మళ్ళీ కీర్తన గోకుల్ కలుస్తారని. అప్పుడే వినిత వచ్చి, శ్రీమన్, నేను ఈ ఇంటి కోడలుగా పెళ్ళికి అన్ని పనులు నేనే చేస్తాను అంటుంది. అన్ని పనులు ఎప్పుడూ అయిపోయాయి వినిత, నీ వరకు ఎవరు ఎదురు చూడరులే, ఈ పెళ్లిలో నీ భార్యగా నేను అందరికీ తెలియాలి అంటుంది. శ్రీమన్ ఏం మాట్లాడకుండా వెళ్తాడు. వినితకి లక్ష్మి ఎదురవుతుంది. వదినగారు బాగున్నారా అని అడుగుతుంది వినిత. ఎప్పుడూ నిదానంగా ఉండే లక్ష్మి వినిత సరిగ్గా ఎదురయ్యేసరికి చెంప పగలు పడుతుంది. ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను నువ్వు ఎక్కడైనా కనిపిస్తావని, కానీ ఇప్పుడు నువ్వే స్వయంగా వచ్చావు, నా తమ్ముణ్ణి అన్యాయం చేసి వెళ్ళిపోయావు. వినిత లక్ష్మి అలా కొట్టేసరికి ఆశ్చర్యపోతుంది. ఏమనుకుంటున్నావే, నా తమ్ముడు అంత చులకనగా కనపడ్డాడా? ఏం ముఖం పెట్టుకుని నా ఇంట్లోకి వచ్చావు నువ్వు? ఎన్ని బాధలు పెట్టినా కానీ ఓర్చుకుని నీ పిచ్చి ప్రేమలో మునిగిపోయాడు. మా అందరికీ దూరంగా తీసుకెళ్లి నిన్ను ఇంకా బాగా చూసుకోవాలని అమెరికాకు తీసుకెళ్లాడు. అక్కడ ఒక అతన్ని తగులుకొని వాడి మీద ప్రేమ పుట్టి వాడితో వెళ్ళిపోతావా, కడుపులో బిడ్డను చంపుకొని?
నా బిడ్డని ఏమీ చంపుకోలేదు, నాకు తెలియకుండానే చనిపోయాడు అంటుంది. నోరు ముయ్, ఇంకొకసారి పిచ్చిగా వాగావంటేనా నేను మా తమ్ముళ్లాగా కాదు. లక్ష్మి వదినమ్మ, మీరు ఎక్కువగా మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు నేను సైలెంట్గా ఉన్నాను. మీకు తెలుసు కదా మీ తమ్ముడు నాకు విడాకులు ఇవ్వలేదని. నేను అతని భార్యగా ఉండడానికే వచ్చాను. వాడు ఒప్పుకున్నా మేము ఒప్పుకోం. ఎలా వాడితో ఉంటావో నేను చూస్తాను. వాడితో వెళ్లే ముందు మా తమ్ముడు గుర్తుకు రాలేదా? వాడితో అన్ని సుఖాలు పంచుకొని వచ్చి ఇప్పుడు మా తమ్ముడు కావాలని అడుగుతున్నావా? అసలు ఏ ముఖం పెట్టుకొని మా ఇంట్లోకి వచ్చావు? మా తమ్ముడు ఏం తక్కువ చేస్తాడు? నువ్వు పెళ్లి చేసుకున్న వాడితోటి మోజు తీరిపోయిందా? మర్యాదగా మాట్లాడండి. మోజు తీరడం ఏంటి? నా తప్పు తెలుసుకొని వచ్చాను. శ్రీమన్ ప్రేమ ఎలాంటిదో అందుకోసమే వచ్చాను. చెప్పు తీసుకొని కొడతా. ఇంకోసారి మా తమ్ముడు పేరు నీ నోట్లో నుంచి వస్తే. భార్యాభర్తలు అన్నాక చిన్న చిన్న గొడవలు సహజమే. అయినా మీ ఇద్దరికి ఎప్పుడు గొడవలే కాలేదు. వాడు ఎంత ప్రేమగా చూసుకున్నాడు. అంత ప్రేమ చూపించినా కానీ వేరే వాడి ప్రేమ కోసం వెళ్ళిపోయావు. ఈ పెళ్ళయ్యే వరకు సైలెంట్గా ఉండు. ఎక్కడైనా పిచ్చి వేషాలు వేస్తే నేనే తాట తీస్తాను అంటుంది లక్ష్మి. వినిత కోపంగా తన గదిలోకి వెళ్తుంది. ఎవరికో ఫోన్ చేసి వాళ్ళని పిలిపిస్తుంది ఇంట్లోకి. అప్పుడే అందరూ హాల్లోకి వస్తారు. వాళ్ళు ఇద్దరు పోలీసు వాళ్ళు లాయర్ని పట్టుకొని వస్తుంది. ఇతనే నా భర్త శ్రీమన్, విడాకులు ఇవ్వకుండానే మళ్ళీ పెళ్లి చేసుకున్నారు. నన్ను విడాకులు ఇవ్వమని హింసిస్తున్నారు అని చెప్తుంది. టోటల్ ఫ్యామిలీని కస్టడీలోకి తీసుకుందాం అంటారు. లక్ష్మి వచ్చి అడుగుతుంది, ఇక్కడ మా చెల్లి పెళ్లి జరుగుతుంది, జరిగాక మేమందరం మీకు సరెండర్ అవుతాం, అప్పటి వరకు మీరు మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి లాయర్ నుంచి తెచ్చిన బెయిల్ నోటీస్ వాళ్ళ లాయర్కి ఇస్తుంది. వినిత తరపు లాయరే కదా మీరు, మీకు ఒకటి చెప్తున్నా వినండి. అది విన్నాక మీకు తప్పనిపిస్తే దేనికైనా సిద్ధమే. మా కుటుంబం అంతా వచ్చి పోలీస్ స్టేషన్లో ఉంటాం, మీరు ఏ శిక్ష వేసినా పర్వాలేదు అంటుంది లక్ష్మి. వాళ్ళ లాయర్ తరపు నుంచి నోటీస్ లాయర్కి ఇస్తుంది. సరే, మీ అమ్మాయి పెళ్ళి అయిపోయాక మీరందరితో వినిత గురించి మాట్లాడుకుందాం, జైల్లో కూడా ఉండాల్సి వస్తుంది అంటాడు. పోలీస్ వాళ్ళతో అంటుంది లక్ష్మి. ఒక వ్యక్తికి భార్య అయింది ఇంకొక వ్యక్తి మోజులో పడి అతన్ని పెళ్లి చేసుకుని వాడితో 4 ఏళ్ళు వెళ్ళి వచ్చి మళ్ళీ తన భర్త కావాలని వచ్చిన వాళ్ళకి మీరు ఏం పరిష్కారం చూపిస్తారు? మాకొద్దు అని అన్నాక ఇలా కేసులు పెడుతుంది. ఏం పర్వాలేదు, మేమందరం వచ్చి శిక్ష అయినా అనుభవిస్తాం, మాకు జీవితకాలం శిక్ష వేయండి, కానీ ఏమితో మాత్రం మా తమ్ముడు సంసారం చేయలేడు, భారీగా ఒప్పుకోడు. పోలీసులు లాయర్లు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వినిత దగ్గరకు వచ్చి, నువ్వు ఇంతకు తెగిస్తావని నాకు ముందే తెలిసే, మేము ఆల్రెడీ లాయర్తో మాట్లాడుకుని బెయిల్ పేపర్ తీసుకున్నాం, మా చెల్లి పెళ్ళి అయ్యాక మేమందరం వచ్చి పోలీస్ స్టేషన్లో ఉంటాం, నువ్వు ఏ శిక్ష వేసినా భరిస్తాం, కానీ నిన్ను మాత్రం మా ఇంట్లోకి రానీయం అంటుంది లక్ష్మి. వినితకి ఆశ్చర్యమవుతుంది, లక్ష్మిలో ఇంత తెగింపుందా, ఏనాడు ఒక మాట కూడా మాట్లాడనిది అని చెప్పేసి తన గదిలోకి వెళ్తుంది. అందరూ కూడా ఆశ్చర్యపోతారు. సార్థిక్ అందరూ వచ్చి, అక్క చాలా బాగా చెప్పావు, అక్కకి ముందు చూపు చాలా ఉంది అని మెచ్చుకుంటారు. శ్రీమన్ వచ్చి వాళ్ళని అక్కని హక్ చేసుకుని thanks అక్క అంటాడు. అరే ఎందుకు బాధపడుతున్నావురా, మన కుటుంబం అంతా ఉంది నీకు, ఆవిడ వచ్చి అనగానే నువ్వు ఆవిడతో ఉండడానికి రైట్స్ లేవు. వినయ్ సాక్ష్యం నువ్వు చెప్పవా, నీ సొంత చెల్లినివే కదా, మేము ఏమన్నా అన్యాయం చేశామా అంటుంది. లేదు వదిన గారు, నేను మా అమ్మ మీకే సపోర్ట్ చేస్తాం అంటాడు వినయ్.
అందుకే సాత్విక పెళ్ళయ్యే వరకు ఎవరు ఏం మాట్లాడద్దు, ఆమె ఏం చేసినా భరిద్దాం అంటుంది లక్ష్మి. అందరూ ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోతారు. కీర్తనను గోకుల్ హాస్పిటల్ నుంచి తీసుకొస్తాడు. కీర్తనకి బెడ్ రెస్ట్ అవసరం ఉంటే గదిలోకి తీసుకెళ్లి పడుకోబెడతాడు. ప్రభాస్ని, సాత్వికని, సాత్విక్ని, శిల్పాని పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా రెడీ చేస్తారు. ప్రతిదీ సిరి ముందుండి అన్నీ చూసుకుంటుంది. శ్రీమన్ ఏదైనా సిరి సిరి అని పిలుస్తూ అన్ని పనులు అప్పచెపుతున్నాడు. వినిత మాత్రం చూస్తుంది. సిరి వెంట తిరగడం నచ్చలేదు. శ్రీమన్ ఎక్కడుంటే అక్కడ కూర్చుంటుంది వినిత అందరూ చుట్టాల ముందు. వాళ్ళ ముందు వినిత శ్రీమన్ భార్యలాగా ఉండాలని ట్రై చేస్తుంది. కానీ కొంతమందికే తెలుసు కాబట్టి వినిత అలా కనపడేసరికి అందరూ అసహ్యంగా చూస్తారు. పెళ్లి కూతురు అయిపోయాక వాళ్ళు మాట్లాడిన ఫంక్షన్ హాల్లోకి పెళ్ళికి అంతా సిద్ధమై అక్కడికి వెళ్తారు. సిరి ఇంట్లోనే మొదటిసారిగా మంచి పట్టు చీర కట్టుకుని రెడీ అవుతుంది. శ్రీమన్ వెనక నుంచి వచ్చి తన నడుము మీద చేతులు వేసి దగ్గరికి లాక్కొని మెడ మీద ముద్దు పెడుతూ తను తెచ్చిన బాక్సులో నుంచి తీసి తన మెడలో వేస్తాడు నెక్లెస్. ఇదేంటండి, ఇది నాకెందుకు? ఇది నేనేగా తెచ్చాను డైమండ్ నెక్లెస్ అని చెప్పి తన మెడలో వేస్తాడు. దానికి ఇయర్ రింగ్స్ పెట్టుకుంటుంది, బ్యాంగిల్స్ వేసుకుంటుంది. సిరి లక్ష్మీదేవిలాగా అనిపిస్తుంది శ్రీమన్కి. మెల్లగా సిరిని దగ్గరికి తీసుకుని తన మెదాల మీద ముద్దు పెడతాడు. ఇప్పుడు ఈ రెండు జంటలు పెళ్లి జరుగుతుంది, మనం కూడా అలాగే ఉండాలి అంటాడు. ఇద్దరు కలిసి ఆ పెళ్లి టైంకి వెళ్తారు. ఇద్దరు కారు దిగి వస్తుంటే అందరి దృష్టి శ్రీమన్ సిరి మీదే పడుతుంది. ఇద్దరు చూడముచ్చటగా ఉంది జంట అనుకుంటారు. వినిత మాత్రం కోపంతో రలిగిపోతుంది. సిరికి అంత దగ్గరగా ఎప్పుడయ్యాడు అనుకుంటుంది. జానకమ్మ కూడా శ్రీమన్ సిరిని చూసి సంతోషపడుతుంది. ఆ ప్లేస్లో నా కూతురు ఉంటే చేతులారా జీవితం నాశనం చేసుకుందని అక్కడున్న వినితని కోపంగా చూస్తుంది. సాత్వికకి ప్రకాష్ కౌశల్య కాలు కడుగుతారు. శిల్పాకి శ్రీమన్ వాళ్ళ అక్క బావ లక్ష్మి తన భర్త ఇద్దరూ కాలు కడిగి కన్యాదానం చేస్తారు. రెండు జంటల పెళ్లి చాలా వైభవంగా జరుగుతుంది. అప్పగింతలకై ఇంటికెళ్తారు. శ్రీ మాత్రం ఎందుకో వామిటింగ్ చేసుకుంటూ ఉంటాడు. సిరి బాబుని తీసుకెళ్లి బట్టలు మార్చి ఏం తిన్నావు నాన్న అని చెప్పి అడిగి కొంచెం జ్వరంగా ఉంటే టాబ్లెట్ వేస్తుంది. అయినా వామిటింగ్స్ తగ్గవు. తను కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని హాస్పిటల్కి తీసుకెళ్ళాలని బయలుదేరుతుంటే సిరి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు శ్రీమన్. బాబు వామిటింగ్స్ చేసుకున్నాడండి హాస్పిటల్కి అంటుంది. అలా చెప్పా పెట్టకుండా వెళ్తే ఎలా సిరి, నేను వస్తాను అంటాడు. కారులో కూర్చుని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. బాబుకి ఫుడ్ పాయిజన్ అయిందని చెప్తాడు. అక్కడే ఉండి గ్లూకోజ్ ఎక్కించి నైట్ అయ్యాక ఇంటికి తీసుకొస్తారు. సిరి మాత్రం బాబును వదిలిపెట్టి అసలే ఉండదు. బాబు అంటే చాలా ప్రాణం, ఏడుస్తూ కూర్చుంటుంది సిరి. శ్రీమన్ అది చూసి ఎందుకు ఏడుస్తున్నావు, వాడికి ఏం కాదు, వాడు బాగానే ఉంటాడు, వాడు ఏమీ సరిగ్గా తినడండి, అలా ఎలా ఫుడ్ పాయిజన్ అయింది, చిన్న పిల్లాడే కదా, అక్కడ ఏది ఉంటే అది తినేసి ఉంటాడు, మనం బిజీలో ఉన్నాం కదా అంటాడు. శ్రీ మెల్లగా కళ్ళు తెరిచి మమ్మీ ఆ వినిత ఆంటీ ఏదో చాక్లెట్ తీసిచ్చింది మమ్మీ, అవి తిన్నాను అంటాడు.
ఏంటి ఆ వినిత చాక్లెట్ తీసుకొచ్చి ఇచ్చిందా? అవును అని చెప్పి అక్కడున్న చాక్లెట్ తీసుకొచ్చి ఇస్తాడు. ఇవే తిన్నాను మమ్మీ. ఆ చాక్లెట్ శ్రీమన్ అందుకొని చూస్తాడు. మంచి చాక్లెట్స్ ఎందుకు ఇలా అవుతుంది? సరే అని చెప్పి తను పక్కకు పెడతాడు. చూడు, రేపు సత్యనారాయణ వ్రతం, పూజలున్నాయి. సిరి ఇప్పుడు శ్రీ కోసం అంత బెంగ అవసరం లేదు, వాడు మంచిగానే ఉన్నాడు, వచ్చి పడుకో అంటాడు. అప్పుడే వినిత వాళ్ళ గదిలోకి వచ్చి బాబు ఎలా ఉన్నాడు అని సిరి అడుగుతుంది. బానే ఉన్నాడు, ఫుడ్ పాయిజన్ అయ్యిందని చెప్తుంది. నవ్వి, అరే చిన్న, నేను ఇచ్చిన చాక్లెట్ తిన్నావు కదా, అది పడకపోతే ఇలానే అవుతుందిరా అంటుంది వినిత. సిరి కోపంగా, ఏం కలిపావా చాక్లెట్లు, చిన్న పిల్లవాడితోటే నీకేంటి కోపం అని అడుగుతుంది. చిన్న పిల్లవాడైతే నీ కొడుకే కదా, నీ భర్త దగ్గరికి వెళ్ళు, శ్రీమన్ జీవితంలోకి ఎందుకు వచ్చావు, శ్రీమన్ భార్యను నేను, అతనికి పిల్లలు కనాలి అంటుంది. నువ్వు ఎప్పుడో ఆ విలువ పోగొట్టుకున్నావు వినిత, మర్యాదగా ఈ గదిలో నుంచి వెళ్ళు. నీకో విషయం తెలుసా, నువ్వు సిరి మీద మోజులో ఉన్నావు. ఆ బాబు ఎవరికి పుట్టాడో ఏమో, ఆ చాక్లెట్లో నేను కొంచెం వేరే డ్రగ్ లాగా కలిపాను, పాపం వాడు తిన్నాడు, ఇలా అయింది. ఇంతటితో వదిలేశాను అనుకోవద్దు, నన్ను దూరం పెడితే కొంచెం కొంచెంగా అబ్బాయి చనిపోయినా పర్వాలేదా? సిరికి కోపం వచ్చి వినిత చంప పగలు కొడుతుంది. ఏమనుకుంటున్నావే, నా కొడుకుని చంపాలని చూస్తున్నావా? వాడికి ఏమన్నా అయితే నేను నిన్ను చంపుతాను అంటుంది. శ్రీమన్ కోపంగా చూస్తూ, ఇంత చిన్న పిల్లవాడిని అలా చంపాలని నీకెందుకు అనిపించింది? చంపలేదు మిస్టర్ శ్రీమన్, జస్ట్ చూపించాను శాంపుల్ అంతే అంటుంది. వినిత, నేనెందుకు ఓర్పుగా ఉంటున్నానో నీకు తెలుసు. నేను ఎంత ప్రేమిస్తానో అంత రాక్షసత్వం కూడా నాలో ఉంటుంది. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటాడు. ఇప్పుడు మీ చెల్లెలు పెళ్ళి అయిపోయింది కదా, నేనంటే ఏంటో చూపిస్తాను అంటుంది వినిత. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.